Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. ఇది common man of India. Friends, ఈరోజు సింగరేణి ఆవిర్భావ దినోత్సవం అట్టహాసంగా జరుగుతున్నట్టు తెలిసింది మనకు. ఈ క్రమంలో సింగరేణికి సంబంధించిన వివిధ రకాల స్టాల్స్ ఏర్పాటు చేశారు ఇక్కడ. దీనికి ప్రస్తుతం మనం Gvtc మందమర్రి అంటే విటిసి అంటే తెలుసు ఫ్రెండ్స్, Gvtc అంటే ఏంటిది, అసలు చేసే పని ఏంటిది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు విటిసి అంటే Gvtc మేనేజర్ గారిని అడిగి తెలుసుకుందాము. ఇక్కడ చూస్తే చాలా అద్భుతంగా ఇక్కడ డిజైనింగ్ చేశారు. ఈ ముగ్గు చూడండి ఎంత బాగుందో ఇక్కడ చూడండి. అంటే చాలా అంటే ఒక పండగ దినం కాబట్టి ఈరోజు ఇంత అద్భుతంగా ఏర్పాటు చేశారు. దీని గురించి పూర్తి వివరాలు మనం లోపట మేనేజర్ గారిని అడిగి తెలుసుకుందాం. Okay friends, come on friends, ఇప్పుడు మనం స్టాల్ లోపటికి వచ్చినాము. దీనికి సంబంధించిన మేనేజర్ గారు ఇక్కడ ఉన్నారు. వీరిని అడిగి మనం వివరాలు తెలుసుకుందాము. సార్ నమస్కారం అండి, బాగున్నారా Sir?
నమస్కారం అండి. Very fine.
వీరు అంతా ఎవరు?
మీరు శ్రీ గురుమూర్తి గారు, మైనింగ్ ఇన్స్ట్రక్టర్ వీటీసీలో, శ్రీ రఘువరన్ గారు మెకానికల్ ఇన్స్ట్రక్టర్ మన వీటీసీలో పనిచేస్తున్నారు.
అచ్చా, హలో సార్. మరి ఇంతకాలం మాకు వీటీసీలో అంటే తెలుసు, ఈ Gvtc అని మనకు కొత్తగా మాకు కనిపించింది. అసలు మీరు ఈ Gvtc ద్వారా వీటీసీ ద్వారా కార్మికులకు ఎటువంటి ట్రైనింగ్స్ ఇస్తారు, ఆ వివరాలు కొద్దిగా మాకు చెప్తారా సార్?
ఓకే, సర్టెన్లీ. ముఖ్యంగా common man comments YouTube channel నిర్వహిస్తున్నట్టు శ్రీ రాజశేఖర్ గారికి మా వీటీసీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ నమస్కారాలు. నా పేరు శంకర్ గుండేటి, వీటీసీ మేనేజర్గా పనిచేస్తున్నాను. మందమర్రిలో వీటీసీ దాదాపు నలభై సంవత్సరాల క్రిందట ప్రారంభించడం జరిగింది. నేను ఇప్పుడు ఇరవై రెండవ మేనేజర్గా ఈ వీటీసీకి పనిచేస్తున్నాను. ఇంతకుముందు వీటీసీ అంటే Mvtc అని ఉండేది, mines vocational Traing center M V T C అని మాత్రమే ఉండేది. ఇప్పుడు దాన్ని జీవీటీసీగా మార్చడం జరిగింది. మార్చడం అంటే మనం ఉట్టి పేరు రాసుకోవడం కాదు, డీజీఎంఎస్ వారి అనుమతితోటి గ్రూప్ వొకేషనల్ Traing center అని నామకరణం చేయడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే మైన్స్ వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్లో ఓన్లీ మైన్స్కి సంబంధించిన వాళ్ళకు మాత్రమే ట్రైనింగ్ ఇస్తారు. కానీ Gvtc నందు మైన్స్లో కాకుండా ఇతర డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి, సర్ఫేస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ట్రైనింగ్ ఇచ్చే అవకాశం ఇక్కడ ఉంది. కాబట్టి దీన్ని గ్రూప్ గ్రూప్ వీటీసీగా మార్పు చెందడం మార్పు చేయడం జరిగిందన్నమాట.
సరే సార్, దీనికి సంబంధించిన వివరాలు అంటే మీరు ఎటువంటి ట్రైనింగ్స్ ఇస్తున్నారు అనే విషయం కొంచెం చెప్పండి.
ఓకే, మనం జీవీటీసీలో ఏమేం జరుగుతుంది, ఏం చేస్తుంది అనుకునే ముందు Gvtc ఏ విధంగా నడుస్తుంది, ఇక్కడ ఇక్కడ మన ఏరియా రథసారథి జనరల్ మేనేజర్ శ్రీ మనోహర్ గారి దర్శనికత్వంలో, శ్రీ రాజేశ్వర్ రెడ్డి ఏజెంట్ గారి ఆధ్వర్యంలో ఈ వీటీసీ నడవడం జరుగుతుంది. ఈ వీటీసీలో చాలా కార్యక్రమాలు ఉంటాయి. అవి ఏంటి అనేది సంగ్రహంగా మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను.
ఓకే అండి.
మొదటగా Gvtc అంటే గ్రూప్ వొకేషనల్ Traing సెంటర్లో ట్రైనింగ్లు చేస్తున్న దానిలో ముఖ్యంగా కంపెనీలో ఏ వ్యక్తి అపాయింట్మెంట్ అయ్యి ఏ విధమైన పని చేయాలన్నా కూడా వాళ్ళకి తప్పనిసరిగా ముందు వీటీసీలో ట్రైనింగ్ అయిన తర్వాతనే చేయడం జరుగుతుంది. బదిలీ వర్కర్గా అపాయింట్మెంట్ అయినా, సూపర్వైజర్గా అపాయింట్మెంట్ అయినా, ఏ ఏ రకంగా అపాయింట్మెంట్ అయినా, సింగరేణిలో పనిచేయాలంటే కంపెనీ పర్మనెంట్ ఎంప్లాయీగా అపాయింట్మెంట్ అయినా లేదా కాంట్రాక్టర్ వర్కర్గా పనిచేయాలన్నా కూడా తప్పనిసరిగా వీటీసీలో ట్రైనింగ్ కావాలి. ఆ విధంగా అపాయింట్మెంట్ అయినటువంటి వాళ్ళకు ఇచ్చేటటువంటి ట్రైనింగే Basic training. Basic training ఈ విధంగా ఇస్తుంది. ఈ Basic training అనేది వీటీసీలో పని ప్రతిరోజు ఇస్తుంటాము. ఎప్పుడు ఏదో ఒక బ్యాచ్ నడుస్తూనే ఉంటుంది. ఈ Basic training కంపెనీ ఎంప్లాయీస్ అయినట్టయితే వాళ్ళు పర్మనెంట్ ఎంప్లాయీస్ అయినా కాంట్రాక్టర్ ఎంప్లాయీస్ అయినా కూడా ఈ Basic training ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కడైతే పని చేయబోతుంటారో ఆ పనిని బట్టి ఈ Basic training ఇవ్వడం జరుగుతుంది. ఒక వ్యక్తి కనుక అండర్ గ్రౌండ్లో పని చేయాల్సినటువంటి వ్యక్తి అయితే అండర్ గ్రౌండ్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తికి బేసిక్ ట్రైనింగ్గా పద్దెనిమిది రోజులు థియరీ క్లాసులు ఇచ్చేసి, అక్కడ థియరీ క్లాసులు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇరవై ఎనిమిది రోజులు ఆన్ the job training లాగా అండర్ గ్రౌండ్కు పంపించి, ఒక సూపర్వైజర్ ఆధ్వర్యంలో అండర్ గ్రౌండ్కు పంపించి అండర్ గ్రౌండ్లో ఆ ఇరవై ఎనిమిది రోజుల ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ తన్ని వీటీసీకి రెండు రోజులు బేస్ మన ఫీడ్బ్యాక్ ట్రైనింగ్ కోసమని వీటీసీకి తీసుకురావడం జరుగుతుంది. వీటీసీకి వచ్చిన తర్వాత అతను ఈ పద్దెనిమిది రోజులలో మేము చెప్పినప్పుడు ఏం నేర్చుకున్నాడు, ఆ నేర్చుకున్న దాన్ని ఫీల్డ్లో ఏ విధంగా చూశాడు, ఆయన అవగాహన ఎంతవరకు ఉంది, ఆయన సేఫ్టీ పైన ఒక మంచి అవగాహనకు వచ్చాడా లేదా అని ఆ ఫీడ్బ్యాక్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఫీడ్బ్యాక్ టెస్ట్లో ఓకే అనుకుంటేనే ఆయనకు సర్టిఫికేట్ ఇచ్చి he can do underground work అని చెప్పేసి ఆయన పంపించడం. ఒకవేళ అతనికి అవగాహన పూర్తిగా రాలేదు అనుకుంటే ఆయనకు మళ్ళీ కంటిన్యూ చేసి Basic training మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. ఆయనకు అవగాహన పూర్తిగా కల్పించిన తర్వాతనే పోవడం జరుగుతుంది. అదే అండర్ గ్రౌండ్ వ్యక్తి అయితే ఆ విధంగా ఉంటుంది. అదే ఓపెన్ కాస్ట్లో పనిచేయాలనుకుంటే ఆయనకు మాత్రం పద్దెనిమిది పద్దెనిమిది రోజులకు బదులు ఈయనకు పన్నెండు రోజులు థియరీ క్లాసెస్ ఇచ్చేసి మిగతా రోజులు మళ్ళీ ఆన్ the job ట్రైనింగ్కి పంపించి అక్కడ నుండి వచ్చినాక ఫీడ్బ్యాక్ టెస్ట్ చేసుకొని దానికి ఓకే అనుకుంటేనే ఆఫీస్లో ఓపెన్ కాస్ట్లోకి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా సర్ఫేస్లో పనిచేస్తుంటే ఓపెన్ కాస్ట్ అండర్ గ్రౌండ్ కాకుండా సర్ఫేస్లో, స్టోర్స్లో, వర్క్షాప్లో, ఇంకా ఇతర ఇతరత్ర డిపార్ట్మెంట్లలో ఎక్కడైనా కూడా పనిచేయాలనుకుంటే ఆయనకు ఆరు రోజుల ట్రైనింగ్ థియరీ క్లాసులు ఇచ్చేసి ఆన్ the job training తీసుకొని మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకొని ఏ విధమైన కంప్లీట్ చేసుకుని అతను ఓకే అనుకున్న తర్వాతనే ఆయనకి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఏ మైన్లోనైనా ఏ డిపార్ట్మెంట్లోనైనా పని చేయడానికి అర్హులుగా పరిగణించబడుతున్నారు.
ఇది ఒక రకమైన Basic training. ఈ Basic training అనేది either Singareni employees, permanent employees అయినా ఇస్తుంటాము. అట్లా కాకుండా కాంట్రాక్చువల్ వర్క్ చేసినా కూడా వాళ్ళకు కూడా ఈ Basic training అనేది జరుగుతుంది. ఈ ఈ ఫిగర్స్ అన్ని కూడా లాస్ట్ ఇయర్ చేసినటువంటి రెండు వందల నలభై మూడు మంది కంపెనీ ఎంప్లాయీస్కి, ఒక వెయ్యి యాభై ఎనిమిది మంది కాంట్రాక్చువల్ వర్కర్స్కి లాస్ట్ ఇయర్ మేము Basic training ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ఒక వ్యక్తి అపాయింట్మెంట్ అయిన తర్వాత అపాయింట్మెంట్ అయినటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాలు పనిచేసినట్టయితే ఆ ఐదు సంవత్సరాల తర్వాత అతనికి ఎంతవరకు ఆ నాలెడ్జ్ ఉంది లేదా మర్చిపోయాడా, ఏ విధంగా ఉన్నది అనేది తెలుసుకొని దాన్ని రిఫ్రెష్ చేయడం అనేది జరుగుతుంది. ఆ రిఫ్రెష్ చేయడం కోసం ప్రతి ఎంప్లాయీని, అతను కాంట్రాక్చువల్ వర్కర్ అయినా పర్మనెంట్ ఎంప్లాయ్ అయినా, వాళ్ళని ఐదు సంవత్సరాలకి ఖచ్చితంగా మళ్ళీ వీటీసీకి పిలిపించి Refresher training ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకు Refresher training. ఈ రిఫ్రెషర్ ట్రైనింగ్లో వాళ్ళు వచ్చిన రోజు ఒక్కొక్క కేటగిరీని వాళ్ళు ఏం పని చేస్తున్నారని బట్టి దాన్ని బట్టి కోల్ కటర్ అయితే ఒక రకంగా, టింబరింగ్ అయితే ఒక రకంగా, జనరల్ మజూర్ అయితే ఒక రకంగా, పంప్ ఆపరేటర్ అయితే ఒక వివిధ కేటగిరీలకు వాళ్ళకి వాళ్ళకి సంబంధించినటువంటి థియరీ క్లాసెస్ అనేటివి కూడా చేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై రెండులో మేము ఆరు వందల నాలుగు మందికి వీటీసీ Refresher training ఇవ్వడం అనేది జరిగిందన్నమాట. ఇది ఈ ట్రైనింగ్లు కాకుండా అపాయింట్మెంట్ అయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉండి ఆ వ్యక్తి కనుక తను చేస్తున్నటువంటి జాబ్ కాకుండా వేరే జాబ్ ఏదైనా చేయాలనుకుంటే, అంటే తన యొక్క జాబ్ని చేంజ్ చేసుకోవాలనుకుంటే, ఒక జనరల్ మజూర్గా ఉన్నటువంటి వ్యక్తి పంప్ ఆపరేటర్గా వెళ్ళడము, ఒక జనరల్ మజూర్గా ఉన్న వ్యక్తి కోల్ కట్టర్గా వెళ్ళడము, ఈ విధంగా తన జాబ్ను కనుక చేంజ్ చేసుకోవాలనుకుంటే ఆ విధమైనటువంటి వ్యక్తులందరికీ కూడా చేంజ్ ఆఫ్ జాబ్ ట్రైనింగ్ అనేది ఇస్తుంటాం. ఈ చేంజ్ ఆఫ్ జాబ్ ట్రైనింగ్ ఎవరెవరు ఏ వ్యక్తులు ఎక్కడ ఏ మైండ్లో ఎవరు కావాలనుకుంటున్నారు, ఎవరు జాబ్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు అనేది అక్కడక్కడ మైండ్ యొక్క మేనేజ్మెంట్ వీళ్ళకి వీళ్ళకు కావాలి అని చెప్పేసి రిక్వెషన్ పంపిస్తారు. దాన్ని ఆధారంగా చేసుకుని వాళ్లకు ఆ జాబ్ మీద పర్టికులర్గా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మేము last year change of job ట్రైనింగ్లో ఏడు వందల తొంభై ఐదు మందికి చేంజ్ ఆఫ్ జాబ్ ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ change of job training, refresher training, basic training అనేది ఇవన్నీ కూడా mines vocational training rules nineteen fifty సిక్స్ను ఆధారంగా చేసుకుని ఆ యొక్క షెడ్యూల్ ప్రకారంగా చట్ట ప్రకారంగా ఇస్తున్నటువంటి ట్రైనింగ్స్ అన్నమాట. ఇవి కాకుండా ఇంకా చాలా రకాల ట్రైనింగ్లు ఇస్తున్నాం. అందులో ముఖ్య ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే స్ట్రక్చర్ ట్రైనింగ్. ఎవరికైనా కూడా సూపర్వైజర్లందరికీ foremen, mining sardar, shot firer, overmen, foremen electrical, foremen mechanical, surveyor, వీళ్ళందరికీ కూడా స్ట్రక్చర్ ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటాం అన్నట్టు. ఆ ప్రతి సంవత్సరము అంటే ఒక ఏరియాలో, మన ఏరియాలో ఐదు వందల మంది కనుక ఆ సూపర్వైజర్ క్యాడర్కి సంబంధించిన వాళ్ళు ఉంటే ఈ ఐదు వందల మంది ఐదు సంవత్సరాల లోపల ప్రతి ఒక్కరికి వచ్చేటట్టుగా మేము చూసుకుని ఆ విధంగా ప్రతి సంవత్సరము ఒక వంద మందికి స్ట్రక్చర్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మేము లాస్ట్ ఇయర్లో స్ట్రక్చర్ ట్రైనింగ్ తొంభై ఐదు మందికి స్ట్రక్చర్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఈ స్ట్రక్చర్ ట్రైనింగే కాకుండా ఎవరైనా ఆస్పిరెంట్స్ పైన బదిలీ వర్కర్గా పనిచేస్తున్న వాళ్ళు కానీ, జనరల్ మజూర్గా పనిచేస్తున్న వాళ్ళు కానీ వాళ్ళు కానీ మైనింగ్ సర్దార్, ఓవర్మెన్ అట్లాంటి జాబ్ కావాలనుకుంటే ఆ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు.
Hello check.
ఆ మైనింగ్ సర్దార్ కావాలి అంటే ఆయన కంపల్సరీగా జీటీ పాస్ అయి ఉండాలి, అంటే గ్యాస్ టెస్టింగ్ అనేది పాస్ అయి ఉండాలి.
Hello check. Hello. Hello check.
కావాలంటే ఆ ఎగ్జామ్కి పోవాలంటేనే ఒక ఆ flame Familiarity అనేది ఒక సర్టిఫికెట్ ఉంటుంది.
Hello. Hello check. One two. Hello check. Hello.
ఆ సర్టిఫికెట్ ఏంటంటే ఈ వ్యక్తి గ్యాస్ను పరీక్షించగలడు, గ్యాస్ ఉందా లేదా అన్నది పరీక్షించగలిగే శక్తి ఇతనికి ఉంది అని చెప్పి సర్టిఫై చేస్తున్నటువంటి Certificate అనమాట.
Hello check.
ఆ విధంగా ఎవరైతే గ్యాస్ టెస్టింగ్ పోవాలనుకుంటారో వాళ్ళందరికీ ఫ్లేమ్ ఫెమిలియారిటీ అని ఇలాంటి Training అనేది ఉంటుంది.
Hello check. Hello. Hello check. Hello.
ఈ ట్రైనింగ్లో గ్యాసులు ఏంటి, గ్యాసులు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా పనిచేస్తాయి, అవి సేఫ్టీ ల్యాంప్ మీద ఎట్లా పనిచేస్తాయి, ఏ విధంగా వాటిని కనుక్కోవాలి, అవి రాకుండా ఏ విధంగా చూసుకోవాలి అన్నదాన్ని ఇట్లాంటి ట్రైనింగ్లు అన్నిటి లాస్ట్ ఇయర్ మేము రెండు నూట అరవై మూడు మందికి ఫ్లేమ్ ఫెమిలియారిటీ ఇవ్వడం జరిగింది.
Hello check. Hello check.
మైన్స్లో పనిచేస్తున్నటువంటి సూపర్వైజర్ క్యాడర్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, టెక్నీషియన్స్కి కూడా తప్పనిసరిగా కావాల్సిన మరొక అవసరం అవసరం ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్. ప్రతి వ్యక్తి కూడా తను ఫస్ట్ ఎయిడ్ పాస్ అయి ఉండాలి, ఫస్ట్ ఎయిడ్ తెలిసి ఉండాలి. ఆ విధంగా మైనింగ్ సర్దార్ కానీ, ఓవర్మెన్ కానీ, షార్ట్ ఫేర్ కానీ, ఫోర్మెన్ కానీ అవుతున్నటువంటి వాళ్ళు కంపల్సరిగా ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ తెచ్చుకొని ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ను ప్రొడ్యూస్ చేసిన తర్వాతనే వాళ్ళకి ఆ జాబ్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కరెక్ట్గా వాళ్ళు వాళ్ళకు ఆ నాలెడ్జ్ అనేది ఎప్పటికీ ఉందా, ఏమైనా అప్డేషన్ అవుతున్నారా లేదా అని వాళ్ళందరినీ కూడా ప్రతి సంవత్సరం కూడా ఫస్ట్ ఎయిడ్ మీద రిఫ్రెషర్ పెట్టేసి వాళ్ళందరినీ మళ్ళీ వీటీసీకి పిలిపించి ఆ ఫస్ట్ ఎయిడ్ గురించి మళ్ళీ ఒకసారి క్లాసులు వాళ్ళకి ఇప్పించి వాళ్ళని ఫస్ట్ ఎయిడ్లో మళ్ళీ ఒకసారి ఉత్తీర్ణులుగా చేసి పంపించడం అనేది ప్రతి ఇయర్ జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఈ విధంగా ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికెట్లు నూట తొంభై ఐదు మందికి మనం ట్రైనింగ్లు ఇచ్చి ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ఫస్ట్ ఎయిడ్ కాకుండా ఈ ఫ్లేమ్ ఫ్లేమ్ అనేది ముందు గ్యాస్ టెస్టింగ్ తీసుకోవడానికి ముందు చేసేటువంటిది. ఒకవేళ గ్యాస్ ఆల్రెడీ తీసుకొని గ్యాస్ టెస్టింగ్ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళకు వాళ్ళ గ్యాస్ టెస్టింగ్లో ఉన్నటువంటి మెలకువలను వాటిని అప్డేషన్స్ని మళ్ళీ తెలియడం కోసం జీటీ రిఫ్రెషర్ క్లాసులు కూడా మేము నిర్ణయించడం జరుగుతాయి. ప్రతి సంవత్సరం కూడా జీటీ రిఫ్రెషర్ క్లాసులు పెట్టి వాళ్ళకు జీటీ మీద గ్యాస్ టెస్టింగ్ మీద అవగాహన కల్పించడము, అందులో ఉన్న అప్డేషన్స్ ఏమైనా ఉంటే అవి చూపించడం అవి జరుగుతుంది. ఆ విధంగా లాస్ట్ ఇయర్ ముప్పై రెండు మందికి మేము జీటీ రిఫ్రెషర్ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ రకమైన ట్రైనింగ్లే కాకుండా మన వీటీసీకి వస్తున్నటువంటి వీటీసీకి ఏ రోజు ఏ బ్యాచ్ వాళ్ళు ఏ ట్రైనింగ్కి వచ్చినా సరే వాళ్ళకి హెల్త్ మీద అవేర్నెస్ కోసం డాక్టర్ గారిని పిలిపించి డాక్టర్ గారితో హెల్త్ డే ప్రోగ్రామ్ అనేది కంపల్సరీగా ప్రతి ప్రతి బ్యాచ్కు ఒక పూట ఒక రోజు వాళ్ళకి డాక్టర్ గారితో ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి హెల్త్ విషయంలో అనేది చెప్పడం జరుగుతుంది. అట్లాగే ఏరియాలో ఉన్నటువంటి అందరి ఎగ్జిక్యూటివ్స్ని కవర్ చేస్తూ ఇందులో ఉన్నటువంటి ఒక ఎవరైనా మంచి ఎగ్జిక్యూటివ్ ఏదన్నా టూర్కి వెళ్ళడం కానీ ఏదన్నా ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వెళ్ళడం కానీ జరిగినట్టయితే వాళ్ళతోటి మళ్ళీ ఇక్కడికి రాగానే ఆయన అక్కడ నేర్చుకున్నది ఏంటి అనేది దాని మీద మిగతా ఎగ్జిక్యూటివ్స్ అందరికి కూడా ఒక ట్రైనింగ్ క్లాస్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళు ఆ రోజు ఈ Knowledge day అని పెట్టి ఆ Knowledge day రోజు ఆల్ ఎగ్జిక్యూటివ్స్కి మళ్ళీ తన యొక్క అనుభవాలను పంచుకునే అవకాశాన్ని కల్పిస్తూ ఉంటాం.
ఇవి కాకుండా ప్రత్యేకంగా ట్రైనింగ్ల విషయంలో మన లోకల్ వాళ్ళు, మన దగ్గర పనిచేస్తున్న వాళ్ళే కాకుండా బయట ఉన్నటువంటి స్పెషలిస్ట్ను కూడా పిలిపించి వాళ్ళతోటి కూడా గెస్ట్ లెక్చర్స్ అని ఈ విధంగా పెట్టి, ఈమె శ్రీమతి పద్మా షెనాయ్ గారు వీళ్ళని పిలిపించి కూడా అట్లాంటి క్లాసులు ఇప్పించడం అనేది జరుగుతుంది. ఈ సేఫ్టీ మేనేజ్మెంట్ మీద, ఎమర్జెన్సీ రెస్పాన్స్ మీద, క్వాలిటీ మేనేజ్మెంట్ మీద ఎప్పటికప్పుడు ప్రతిసారి ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తూ ఆ కార్యక్రమాలని నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇవి కాకుండా మనకు ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నిటికీ ఈ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా మనకు బ్లడ్ డొనేషన్ అనేది జరుగుతుంది. తలసేమియా, సికిల్ సెల్ వాళ్లకు చాలా మందికి బ్లడ్ లేక కష్టపడుతున్నారని హ్యుమానిటీ గ్రౌండ్స్ తోటి మేము ప్రతిసారి బ్లడ్ డొనేషన్ క్యాంపులు అనేటివి చేస్తుంటాం. ఇప్పటి వరకు దాదాపు ముప్పై నాలుగు క్యాంపులను చేసి దాదాపు మూడు వేల యూనిట్ల బ్లడ్ని రెడ్ క్రాస్ సొసైటీకి మన వీటీసీ తరఫున, మన మందమర్రి వీటీసీ తరఫున ఇవ్వడం జరిగింది.
ఎంత ఎన్ని యూనిట్స్ అండి?
మూడు వేల యూనిట్లు మూడు వేల యూనిట్ల బ్లడ్ని ఇప్పటి వరకు మన వీటీసీ Gvtc మందమర్రి తరఫున రెడ్ క్రాస్ సొసైటీకి ఇవ్వడం జరిగింది.
వావ్,
ఇవే కాకుండా ఎలక్ట్రికల్ సేఫ్టీ మీద, సింగరేణి డే గురించి, ఫైర్ సేఫ్టీ గురించి డెమోస్ ఇవ్వడము, ఏ విధంగా పనిచేస్తాయి, ఇట్లా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఏ విధంగా పనిచేస్తాయని వాళ్ళ యొక్క ఎక్స్పర్ట్స్ని రెస్క్యూవర్ రెస్క్యూ నుండి వాళ్ళని పిలిపించి ఏ విధంగా పనిచేస్తాయని చూపించడము. తర్వాత ప్లాంటేషన్ ప్లాంటేషన్ శ్రీ బలరాం గారి చేత ప్లాంటేషన్ కూడా ఉంది. ఫస్ట్ ఎయిడ్ మీద ట్రైనింగ్ ఇవ్వడము, స్వచ్ఛత పక్వాడ కార్యక్రమాలు చేయడము, ఈ విధంగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నింటినో కలిపి మన వీటీసీ అనేది ఎవ్రీ డే నడుస్తూనే ఉంటుంది. దాదాపుగా రోజుకు డెబ్బై నుండి వంద మంది ట్రైనింగ్ పర్సన్స్ వీటీసీలో ట్రైన్ అవుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసం మరి ప్రత్యేకంగా ఆర్ఓ ప్లాంట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ రెడ్డి గారి చేత ఆర్ఓ ప్లాంట్ ఓపెనింగ్ కూడా, జిఎం గారి చేత ఆర్ఓ ప్లాంట్ ఓపెనింగ్ కూడా చేయించడం జరిగింది. ఇవి కాకుండా మనకు పనిచేస్తున్నటువంటి సింగరేణి ఎంప్లాయీస్లో కోల్ కట్టర్స్, టింబరింగ్ ఇవి చాలా ఫేమస్ కేటగిరీస్, అంటే ముఖ్యమైనటువంటి కేటగిరీలు.
అంటే ముఖ్యమైన కేటగిరీస్.
ఫేస్లో ఉండే ఎగ్దమ్ మనం ఎక్కడి నుండి అయితే బొగ్గు తీసుకుంటామో అక్కడ ఉన్నటువంటి ఫస్ట్ పర్సన్స్ వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎక్కువ ప్రమాదానికి గురవుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఎవ్రీ టైం ఇవ్వాలి. కాబట్టి ప్రతి సంవత్సరము ఒక స్పెషల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది పెడతాం. ఈ సంవత్సరం కోల్ కట్టర్స్కి పెడితే నెక్స్ట్ ఇయర్ టింబరింగ్ వాళ్ళకి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోల్ కట్టర్స్కి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ టింబరింగ్ వాళ్ళకి, ఆ మార్చి మార్చి సంవత్సరానికి సంవత్సరానికి మారుస్తూ ఈ విధంగా స్పెషల్ ట్రైనింగ్ అనేది పెడుతుంటాం. ఈ సంవత్సరం కోల్ కట్టర్స్కి చేస్తే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ టింబరింగ్ వాళ్ళకి, మళ్ళీ టింబరింగ్ వాళ్ళకు ఆ సంవత్సరం చేసిన అంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కోల్ కట్టర్స్కి, అట్లా వాళ్ళను, ఎందుకంటే ఫేస్లో ఉండే ముఖ్యమైనటువంటి కేటగిరీలు కాబట్టి వాళ్ళకి ఎప్పటికప్పుడు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మందమర్రి వీటీసీ అనేది ఎవ్రీ టైం ఒక సంవత్సరంలో ప్రతిసారి కూడా దాదాపు నాలుగు వేల మ్యాన్ షిఫ్ట్స్కి ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంత మంచి వీటీసీని మనందరూ కూడా ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకొని ట్రైనింగ్ కావాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలతోటి నమస్తే.